అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పకోడా. చికెన్ పకోడా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చికెన్ పకోడా చేసుకోవడానికైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఉప్పు నీటిలో కడిగి పెట్టుకోవాలండి. కడిగిన చికెన్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసేసి బాగా కలుపుకోవాలి. నేను ఎలాంటి సాసులు వాడతలేనండి, ఫుడ్ కలర్ కూడా వాడతలేను. ఇలా మసాలాలన్నీ మంచిగా కలుపుకోండి. మసాలాలన్నీ మంచిగా ఈ పీసులన్నిటికీ పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. మీరు కార్న్ ఫ్లోర్ బదులు బియ్యపిండి కూడా వేసుకోవచ్చండి. బియ్యపిండితో కూడా టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే దీన్ని నాననివ్వాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి చికెన్ అంతా మంచిగా కలపాలి. 1 అవర్ తర్వాత ఇలా కలుపుకున్న చికెన్ పీసులను ఒక్కొక్కటిగా పకోడీలాగా ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ వేపుకోవాలండి. ఇలా పకోడీలాగా వేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకూడదు. ఒక 2 మినిట్స్ కొంచెం గోలాక ఇలా పీసులన్నింటిని విడదీయాలి. మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. కొంచెం వేగాక స్టవ్ను పెంచుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా చికెన్ పీసులు మంచిగా వేగాలండి. ఒకటే 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో వేపుకొని మళ్ళీ స్టవ్ పెంచుకొని హై ఫ్లేమ్లోకి పెంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా చికెన్ పీసులన్నీ మంచిగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా మంచిగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్నీ వేసుకొని ఇలా వేపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలాంటి ఫుడ్ కలర్ కానీ సాసులు కానీ ఏవి వాడలేదు. ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా టేస్టీగా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా పిల్లలకు మనం ఈవినింగ్ స్నాక్లో కానీ ఎప్పుడు తినాలనిపించినా కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట తినేటి వాటికంటే కూడా ఇంట్లో మనం ఇలా హెల్తీగా తయారు చేసుకొని పిల్లలకు పెట్టండి, మీరు తినండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.